Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. పరమ తండ్రికి నిండు మనసుతో, పరమందున్న ఆ యేసయ్యకు నిండు మనసుతో రెండు చేతులెత్తి మరి ఉదయకాల సమయాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, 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 నా యేసు రాజా స్తోత్రమయ్యా. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమ. అందరం అందరం పాడదామండి. స్తోత్రమ సురాజా స్తోత్రమయ్యా. తల్లి మరిచినా నేను మరువనన్నావు, తల్లి కంటే మిన్నగా ప్రేమిస్తున్నావు. తల్లి మరిచినా నేను మరువనన్నావు, తల్లి కన్నా మిన్నగా ప్రేమిస్తున్నావు. అందుకే యేసయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా. ఆమేన్. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా. ఆమేన్, ఆమేన్. నిండు మనసుతో రెండు చేతులెత్తి ప్రభు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి, మరి ఉదయకాల కృపతో, ఈ దిన కృపతో దేవుడు మనల్ని దేవుడు మనలను ఆశీర్వదించి నడిపించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా, ఈ ఈ దినం పొడవునా మీరు చేయబోయే ప్రతి పనిలో నా ప్రభు మీకు సహాయం చేయునుగాక. ప్రతి పనిలో నీకు దేవుడు సహాయం చేయునుగాక. దేవుని దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. ఎక్కడ కూడా విఫలం లేకుండా అంతా సఫలపరచునుగాక. ప్రతిదీ కూడా నా ప్రభు సమస్తమును సఫలపరచునుగాక.
నిండు మనసుతో చెప్పండి, చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేస్తున్న పిల్లలకు మంచి ప్రయాణము, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న పిల్లలకు మరి తోడుగా ఉండి ప్రమోషన్ విషయంలో కూడా మంచి ప్రమోషన్లతో ఆశీర్వదించి వ్యాపారాలు చేయబోతున్న వారిని గొప్పగా ఆశీర్వదించినట్లుగా రాజుల రిచ్చుల తన బిడ్డలను మిమ్మల్ని దేవుడు ఉంచున్నట్టుగా ఓ స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే వివాహం కాక ఇబ్బంది పడుతున్న వారిని దేవుడు మంచి జీవిత భాగస్వామిని అనుగ్రహించి, సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి సంతానం దయచేసి, గృహాలు సరైన గృహాలు లేక, సొంత గృహాలు లేక అల్లాడుతున్న మరి వారికి దేవుడు మంచి గృహాలను దేవుడు అనుగ్రహించి దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. దేశ దేశ ప్రధానమంత్రిని, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, రాష్ట్రాలను బట్టి, ప్రజలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పరిచర్యలు, పరిచర్యలు మినిస్ట్రీని బట్టి, అలాగే సంస్థలను, అలాగే సోషల్ యాక్టివిటీ చేస్తున్న క్రైస్తవ సంస్థలను బట్టి, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలను బట్టి, స్కూల్స్, కాలేజీలను బట్టి, చారిటీస్ని బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపరులను, సేవకులను బట్టి, పరిచర్యను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మలను బట్టి, ఈ పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నానండి. Praise the Lord. Hallelujah, hallelujah. అందరికి వందనాలు. దేవుని దీవించి కాపాడునుగాక. ప్రియులారు, అందరూ బాగున్నారు కదండి. ప్రార్థనే మనకు ఊపిరి, బలము. ప్రార్థన ప్రార్థన జీవితం లేకపోతే సాతాను చేతిలో ఉన్నట్టే. ఎవరికైతే ప్రార్థన జీవితం ఉండదో వారి జీవితం సాతాను హస్తంలో ఉన్నట్టే. జాగ్రత్త, ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు ఏదో రోజున ఆరంభిస్తాడు. దేవుడు ఆరంభించే ఆ కార్య కార్యాలు, దేవుడు ఆరంభించిన కార్యాలు, దేవుడు స్టార్ట్ చేసిన కార్యాలు మరి ఏ శక్తి ఆపలేదు అని చేస్తూనే పోతుంటాడు తన ప్రియుల పట్ల. సరే, మరి వాక్యం వాక్యం చదువుకుందాం ఈ డైలీ బ్రెడ్ అంతా అరుణోదయ ప్రార్థనలో. సామెతలు మూడు సామెతలు మూడు మొదటి వచనము అట్లా నేను చదువుతానండి, చూడండి. నా కుమారుడు, నా ఉపదేశం మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో నడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. హల్లెలూయా. దీర్ఘాయువు, సుఖజీవము, అలాగే శాంతి. ఒకటి దీర్ఘాయువు, రెండవది సుఖజీవము, మూడవది శాంతిని దేవుడిస్తాడంట. పైన రాస్తే, పైన చదివితే చదివాం కదా, నా కుమారుడు ఉపదేశమును మరవద్దు, ఉపదేశమును మరవద్దు, ఆజ్ఞలను విడిచిపెట్టద్దు. ఉపదేశమును గైకొని విని గైకొని నడిస్తే ఆజ్ఞలను, ఆజ్ఞల ప్రకారమైన జీవితం, ఆజ్ఞల జీవితం మనం జీవిస్తే మూడు ఆశీర్వాదాలు ఉన్నాయి. చాలా ప్రాముఖ్యమైన ఆశీర్వాదం ఈ లోకపు ఆశీర్వాదాలు, ఈ లోకపు ఆశీర్వాదాలు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు. ఒకటేంటి? దీర్ఘాయువు, అంటే నిండు నూరేళ్ళు, నిండు నూరేళ్ళు బ్రతుకుతాం. రెండవది సుఖజీవనము. ఏంటంటే సుఖంగా ఉంటాయి, ఏ కొదవ ఉండదు ఇంట్లో, మీ ఇంట్లో ఏ కొదవ ఉండదు, డబ్బు కొదవ ఉండదు, ఆహారం తిండి కొదవ ఉండదు, సుఖజీవం, సంతోషంగా ఉంటాం. మూడవది శాంతితో ఉంటావు, కుటుంబంలో గొడవలు ఉండవు, కుటుంబంలో గొడవలు ఉండవు. ఇది చాలు కదండి, కదా, చాలు కదా. దీర్ఘాయువు, సుఖజీవము, శాంతి. కాబట్టి ఈ మధ్య ఈ ఉదయకాల సమయంలో ప్రేమ దేవుని ద్వారా ఈ మూడు ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు నాయన. ఉపదేశమును మరవకుండా గట్టిగా పట్టుకొని నీ ఆజ్ఞలను గైకొంటూ ఆజ్ఞల జీవితం మేము జీవించినట్లయితే మూడు ఆశీర్వాదాలు మాకు ఇచ్చావు. ఒకటి దీర్ఘాయువు, రెండవది సుఖజీవనము, మూడవది శాంతితో మేము బ్రతుకుతాం. అవును తండ్రి, నీకు స్తోత్రం. మేము కోరుకునేవి అవే ప్రభా. అయితే మీ ఆజ్ఞను మేము ప్రభా ఉపదేశం మరవకుండా మేము జాగ్రత్తగా వాటిని పట్టుకొని జీవించినట్లుగా కృపచూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.